హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి అండి. నిలవ పుదీనా పచ్చడి. వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే రెండు నెలల పైనే నిలవ ఉంటుంది. మరి తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకొని ఇలా వాటర్లో క్లీన్గా కడుక్కొని ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పుతో కొలుచుకోవాలి. నాకైతే నాలుగు కప్పులు వచ్చింది. పుదీనా అంతా ఇలా కొలుచుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చింతపండు ఒక యాభై గ్రాములు తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఉంచుకోవాలి. నానిపోయిన చింతపండు అంతా ఇలా గుజ్జు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేపుకోవాలి. మాడిపోకూడదండి. మాడిపోతుంది మాడిపోయినట్లయితే పచ్చడి టేస్ట్ పోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పల్లి ఆయిల్ తీసుకొని పుదీనా ఉడికించుకుందాం. ఇలా మొత్తం పుదీనా వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ ఏం పోయిన అవసరం లేదండి. చక్కగా మగ్గిపోయింది. నూనెలోనే పుదీనా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇలా ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో కప్పు ఆయిల్ పోసుకొని చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మరిగించుకోవాలండి. అది మరిగేలోపు ఇప్పుడు వేరొక ప్యానల్లో రెండు కప్పులు ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని దించేసుకోవాలి. ఆ వేడికి చక్కగా పోపు అనేది మంచిగా వేగిపోతుంది. ఇప్పుడు ఆవాలు మెంతులు కూడా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకొని అదే మిక్సీ జార్లో పుదీనా కూడా చల్లారిపోయిన తర్వాత కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. పుదీనా బౌల్లో వేసుకొని అలాగే చల్లారిపోయిన చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒక కప్పు కారం వేసుకొని ఒక అరకప్పు సాల్టు, అలాగే మిక్సీ చేసుకున్న ఆవాలు మెంతి పొడి కూడా వేసేసుకొని పోపు కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే రెండు నెలల పైన నిలవ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.